వెంటనే ఆవాజ్ దో! ఆవాజ్ దో!
విద్యుత్ ఉద్యోగుల ఐక్యత! విద్యుత్ ఉద్యోగుల ఐక్యత! యూనియన్ జిందాబాద్! 1104 యూనియన్ జిందాబాద్! 1104 యూనియన్ జిందాబాద్! డిచ్పల్లి డివిజన్కు ఉద్యోగులను వెంటనే
చేయాలి.
ఆవాజ్ దో! ఆవాజ్ దో!
ఆవాజ్ దో! ఆవాజ్ దో! మేనేజ్మెంట్ మొండి వైఖరి! మేనేజ్మెంట్ మొండి వైఖరి! మేనేజ్మెంట్ మొండి వైఖరి! నిర్లక్ష్యము. అధికారుల నిర్లక్ష్యము. తప్పుడు తడకల సీనియారిటీ లిస్టును వెంటనే! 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 ఉద్యోగులకు ఇచ్చిన సీనియారిటీ లిస్టును వెంటనే!
జై 1104! నీళ్ళు తీసుకురండి, తాగండి, నీళ్ళు తాగురి.
తప్పుడు తడకల సీనియారిటీ లిస్టును వెంటనే! తప్పుడు తడకల సీనియారిటీ లిస్టును వెంటనే! ఆవాజ్ దో! ఆవాజ్ దో! మేనేజ్మెంట్ మొండి వైఖరి! మేనేజ్మెంట్ మొండి వైఖరి! అధికారుల నిర్లక్ష్యం! అధికారుల నిర్లక్ష్యం! అధికారుల నిర్లక్ష్యం! అధికారుల నిర్లక్ష్యం! అధికారుల నిర్లక్ష్యం! డిచ్పల్లి డివిజన్లో ఉద్యోగుల బైఫర్కేషన్ వెంటనే!
అందులో భాగంగా ఈ రోజు కూడా ఈ యొక్క ఆర్మూర్ డివిజన్లో జరుగుతున్నటువంటి కొన్ని నిర్లక్ష్య పనుల మీద మరి మేము ఆర్మూర్ డివిజన్లో మరి మధ్యాహ్నం భోజన విరామ సమయంలో మేము ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. అది నిరసన కార్యక్రమాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మా యొక్క డిమాండ్ ఏంటంటే, గత 2 సంవత్సరాల నుండి డిచ్పల్లి డివిజన్ ఏర్పడ్డ తర్వాత కూడా ఉద్యోగులను బైఫర్కేషన్ చేయకుండా మరి జాప్యం జరుగుతూ ఉంది. మా యొక్క ఉద్యోగులు చాలా <clears throat> ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. వారికి రావాల్సిన బెనిఫిట్స్, వారికి సర్వీస్ బెనిఫిట్స్ కానీ, వారికి ఇంకా వేరే బెనిఫిట్స్ కానీ ఏది కూడా వారికి సమయంలో ఇవ్వలేకపోతున్నారు అధికారులు. కాబట్టి ఈ యొక్క డిచ్పల్లి డివిజన్ నూతనంగా ఏర్పడ్డది కాబట్టి దాంట్లో బైఫర్కేషన్ కూడా ఉద్యోగులకు బైఫర్కేషన్ చేసి పూర్తి స్థాయిలో డివిజన్ బైఫర్కేషన్ చేసినట్లయితే మాకు న్యాయం చేసినట్టు అవుతుంది. అలాగే ఈ యొక్క డిచ్పల్లి డివిజన్కు మరి బైఫర్కేషన్ చేయడానికి గత నెలలో మాకు సీనియారిటీ లిస్ట్ ఇవ్వడం జరిగింది. జూనియర్ లైన్మెన్ నుండి మరి లైన్ ఇన్స్పెక్టర్ వరకు seniority list, cadre wise seniority list ఇవ్వడం జరిగింది. అందులో అనేక తప్పులు ఉన్నాయి. మరి మేము పరిశీలించినట్లయితే మీరు గతంలో కూడా గత నెల 8వ తారీఖు నాడు మరి గౌరవ డిఈ గారికి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ తప్పులు అయ్యా తప్పులు జరుగుతూ ఉన్నాయి, మరి మీ అధికారులు మా యొక్క సిబ్బందికి మా యొక్క ఉద్యోగస్తులకు అన్యాయం జరుగుతూ ఉన్నది కాబట్టి మీరు ఈ యొక్క సీనియారిటీ లిస్టును సరిచేయవలసిందిగా మేము రిప్రజెంటేషన్ ఇచ్చినాము. అయినా మేనేజ్మెంటు స్పందన లేకపోతే గత 5వ తారీఖు నాడు మేము ధర్నాకు వెళ్తామని చెప్పేసి, నిరసన కార్యక్రమానికి వెళ్తామని చెప్పేసి మరోసారి మేము డిఈ గారికి, గౌరవ డిఈ గారికి మేము విన్నవించినాము, మా యొక్క డిమాండ్ నోటీస్ ఇచ్చాము. మరి అయినప్పటికీ ఈ యొక్క స్పందన లేకపోవడం చాలా విచారకరమైన వార్త. మరి దీన్ని మేము అందరం కూడా ముక్తఖండతోటి మా 1104 యూనియన్, మా విద్యుత్ ఉద్యోగుల సంఘం 1104 యూనియన్ ఆధ్వర్యంలో మేము ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నాం. మరి దశల వారీగా ఈ రోజు నుండి 3 రోజుల వరకు మేము మధ్యాహ్న సమయంలో భోజన విరామ సమయంలో మేము నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. మరి అయినా అధికారులు పట్టించుకోకపోతే రాబోయే రోజుల్లో మేము చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ఈ యొక్క డిచ్పల్లి డివిజన్ను బైఫర్కేషన్, ఉద్యోగులకు బైఫర్కేషన్ చేసే విధంగా మా డిమాండ్ను సాధించుకుంటామని చెప్పేసి ఘంటాపథంగా తెలియజేస్తా ఉన్నాం. అయినా మేము ఏ అధికారి పైననో కాదు, మేనేజ్మెంట్ పైన కాదు, కాకపోతే మా ఉద్యోగులకు మా సర్వీస్ బెనిఫిట్లు, వారికి రావాల్సిన బెనిఫిట్లు ఇన్ టైంలో రాలేకపోతున్నాయి. మరి డిచ్పల్లి డివిజన్కు చాలా మంది వెళ్ళవలసి ఉంది. వారి యొక్క స్థానాలు, వారి యొక్క గ్రామాలు చాలా అక్కడ కామారెడ్డి ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి చాలా మంది మిత్రులు ఉన్నారు కాబట్టి డిచ్పల్లి డివిజన్కి వెళ్ళాలని చాలా ఆతృతతో ఉన్నారు. కాబట్టి డిచ్పల్లి డివిజన్లో వాళ్ళు వెళ్ళడానికి వారికి అవకాశం కల్పిస్తారని చెప్పేసి గౌరవ సిఎండి గారికి మీడియా ద్వారా, గౌరవ సిఎండి గారి మా ఐఏఎస్ ఆఫీసర్ గారు ఉన్నారు, మరి మాకు అన్ని రకాలుగా న్యాయం చేస్తున్నారు అయ్యా. మరి ఈ విధంగా కూడా మాకు మా యొక్క ఆర్మూర్ డివిజన్కు న్యాయం చేయవలసిందిగా మేము గౌరవ సిఎండి సార్ వరుణ్ రెడ్డి సార్ని కూడా మేము చేతులు జోడించి తెలియజేస్తా ఉన్నాం.